హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎండు కొబ్బరి లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎంతో హెల్దీ అయిన కొబ్బరి కొబ్బరి లడ్డు అయితే మనకు చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి లడ్డు చేయడానికి కావాల్సిన ఐటమ్స్: ఎండు కొబ్బరి గ్రైండింగ్ చేసి ఇలా తీసుకోవాలి, తురిమిన బెల్లం, బెల్లంకి బదులు షుగర్ కూడా తీసుకోవచ్చు, కానీ బెల్లం చాలా హెల్దీ, అందుకే బెల్లం తీసుకుంటే చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్, నెయ్యి కొంచెం టేస్ట్కి తగ్గట్టు తీసుకోవాలి. ఆల్రెడీ మనకు కొబ్బరి పొడిలోనే మనకు ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, అందుకే టేస్ట్కి మాత్రమే కొంచెం తీసుకోవాలి నెయ్యి అనేది. ఇలాచి పౌడర్, గసగసాలు స్వీట్లోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఉంటే వాడుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని బెల్లాన్ని అయితే పాకం చేసుకోవాలి. కడాయి అయితే పెట్టేసాం, దీంట్లో బెల్లం అయితే వేసేయాలి. పాకం అనేది మనకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో. దీంట్లోనే ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లోనే వేసేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్, కొంచెం గసగసాలు, నెక్స్ట్ కొబ్బరి పొడి దీంట్లోనే వేసేసుకోవాలి. పాకంకి తగ్గట్టుగా కొబ్బరి పొడి అయితే వేసుకుంటూ కలపాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఫైనల్గా అయితే లడ్డూలు అయితే చుట్టేయడం అయిపోయిందండి. చూడండి, కొబ్బరి బెల్లం లడ్డు అయితే పాకం వల్ల మనకి ముద్ద అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. కొంచెం తీగ పాకమే తీసుకోవాలి, మరీ టైట్గా తీసుకోకూడదు. నెక్స్ట్ లడ్డూలు చుట్టిన తర్వాత మనము కొబ్బరి పొడి అనేది ఎక్కువ ఉంటే దాంట్లో కొంచెం అటు ఇటు అనేసి లడ్డూలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.
పిల్లలకైతే చాలా హెల్దీ అండి, పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్దీ. కొబ్బరి లడ్డు అనేది మనం బెల్లంతో చేసాం కాబట్టి ఖచ్చితంగా తినాల్సిందే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
మావాడు తినేస్తాడు. తినచ్చా నేను?